Gayatri jyothishalayam YouTube channel ఎంతగానో ఆదరిస్తున్న vruschikarasi వారందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియోలో ఒక చిన్న విషయం ఏంటంటే, ఈ august 21వ తారీఖున పుష్యమి నక్షత్రం వస్తుంది. అలాగే గురువారం అయిందనమాట. పుష్యమి నక్షత్రం, గురువారం, అలాగే 21. 21 అంటే 2 + 1 3 అనమాట గురువు సంఖ్య. ఈ మూడు రకాలుగా గురువారం, పుష్యమి నక్షత్రం 3వ తారీఖు రావడం అంటే 21వ తారీఖు అంటే 3 అనమాట. ఇలా రావడం అనేది చాలా శుభదినం అనమాట. దీన్ని గురు పుష్య యోగం అంటారనమాట. ఇది ఎప్పుడో కానీ ఇలా రాదనమాట. ఇలాంటి ఈ రోజు వచ్చినప్పుడు మనం దీన్ని ఎలా ఉపయోగించుకుంటే మంచిది అంటే, ఎవరికైతే గురు మహదశ జరుగుతుందో, గురువంత దశ జరుగుతుందో, గురుబలం లేదో వాళ్ళందరూ కూడా ఆ రోజు మార్నింగ్ నుంచి నైట్ వరకు ఏదో ఒక గురువుకు సంబంధించిన ఆరాధన చేసుకుంటే ఆ గురుబలం పెరిగి చాలా మంచి జరిగే అవకాశం ఉంటుంది. అసలు గురువు ఒక జాతకంలో దేనికి కారకుడు అంటే, మనం ఏం చేసినా సరే శుభం జరగాలంటే, అంటే మనం వెళ్ళిన పని కరెక్ట్గా అవ్వాలంటే గురుబలం ఉండాలన్నమాట. దురదృష్టం నుంచి అదృష్టంలోకి రావాలన్నా గురుబలం ఉండాలి. ఒక మంత్రసిద్ధి కలగాలన్నా మనం చేసిన జపాలు, పుణ్య హోమాలు, ఇంకేమన్నా దానాలు అవన్నీ కూడా మనకి సరిగ్గా రావాలన్నా వీటిలన్నిటికీ గురువే కారణం అనమాట. ముఖ్యంగా చాలామంది షుగర్ వ్యాధితో బాధపడుతూ ఉంటారనమాట. చిన్న ఏజ్లో షుగర్ వచ్చేస్తూ ఉంటుంది. 30, 25, 40 ఈ ఏజ్లోనే షుగర్ వచ్చిన వాళ్ళకు కూడా ఆ షుగర్, లేకపోతే 60లో అలా ఉన్న వాళ్ళకు కూడా షుగర్ కంట్రోల్ అవుతుందన్నమాట. అలాంటి వాళ్ళు కూడా షుగరు కంట్రోల్ అవ్వాలన్నా గురువు ఆరాధన చాలా చాలా ముఖ్యం అనమాట. ఇలా గురుబలం లేదు, గురువుకు సంబంధించి చాలా ఇబ్బందులు పడుతున్నాం అనుకున్న ప్రతి ఒక్కరూ కూడా, లేకపోతే వివాహం కాని వాళ్ళు, సంతానం కలగట్లేదు అనుకున్న వాళ్ళు ఆ రోజు గురువుకు సంబంధించిన ఏదో ఒక మంత్రాన్ని, ఇప్పుడు మామూలుగా నవగ్రహ ధ్యాన శ్లోకాల్లో ఉన్న గురుగ్రహ ధ్యాన శ్లోకాన్ని కానీ, లేదంటే ఏదైనా ఓం రీం గురువే నమః ఈ చిన్న మంత్రాన్ని ఒక 10,000 కానీ, లేదా శనగలు దానం ఇవ్వడం కానీ, లేకపోతే గురువుకు సంబంధించిన కొంచెం ప్రసిద్ధ క్షేత్రాలు ఏమన్నా ఉంటే వాటిని సందర్శించడం కానీ, ఇలాంటివి చేసినట్లయితే తప్పకుండా మీకు ఆ రోజు ఆ గురువు అనుగ్రహం బాగా కలిగి కనీసం ఒక 3 నెలల పాటు దీనివలన పాజిటివ్నెస్ వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. తప్పకుండా వృశ్చిక రాశిలో జన్మించిన ప్రతి ఒక్కరు కూడా చూడండి, వృశ్చికానికి ధనుస్సు అనేది సెకండ్ హౌస్ కింద అవుతుందన్నమాట. ధన సంబంధిత ఇబ్బందులు, లేకపోతే ఏమైనా రకరకాల సమస్యలు ఇవన్నీ తొలగిపోవడానికి ఈరోజు చేసే మీరు ఈ జపం కానీ దానాలు కానీ ఎంతగానో ఉపయోగపడతాయి అన్నమాట. తప్పకుండా ప్రయత్నించండి, చాలా మేలు జరుగుతుంది.